నాబోటి రాజకీయ నాయకులు లేదంటే రాజకీయ పార్టీలో లేదా ఇతరుల దగ్గర పనిచేసేవారు ఆ ఆవేశంలో ఏం చేస్తామంటే ఏదో ఒక సందర్భంలో రే వాడిని పోయి కొట్టేత్తుకోరండ్రా లేదా వాడిని కొట్టేసిరండ్రా అంటాం. ఆవేశంలో వెళ్ళిపోతారు. పెళ్ళాం బిడ్డలు ఎవరిని చూడకుండా మా నాయకుడనో లేదో క్యాస్ట్ ఈక్వేషన్లోనో ప్రాంతీయ ఈక్వేషన్లోనో, ఎందుకంటే నేను రాజకీయాలు అబ్జర్వ్ చేసిన వ్యక్తిగా తెలంగాణలో తెలంగాణ కోసం ప్రాంతీయ తత్వం కోసం కేసులు పెట్టుకొని జైలుకు పోయిన వాళ్ళని చూసాం. మేము ఎక్కడ జైల్లో పోయి చూడలే, టీవీల్లో చూసాం. తర్వాత వాళ్ళు వచ్చాక చెప్తున్నారు, ఉస్మానియా విద్యార్థులను విద్యార్థులు కావచ్చు, లేదా చదువుకున్న వాళ్ళు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, అనేక మంది. అలాగే ఇంకొన్ని రాజకీయ పార్టీల కోసము దెబ్బలు తిని లేదా జైళ్ళకో లేదా హత్యలో ఏవో చేసి వచ్చిన వాళ్ళని చూసాము. ఫ్యాక్షన్ పరంగా కూడా కొందరు ఫ్యాక్షనిస్టులు వాళ్ళ వాళ్ళ స్వార్థం కోసం రాజకీయాలు రన్ చేసి వారి కోసం బలైపోయి జైలుకు వచ్చిన వాళ్ళని కూడా విన్నాం, చూసాం. సో నేను మా చిత్తూరు నియోజకవర్గంలో ఉన్న జైల్లో ఏ రకమైన ఖైదీలుగా ఉండారు అని తెలుసుకోవాలని, ఇప్పుడు ఎలాగైతే వీడియో తీస్తున్నారో నామోషి పడుతున్నారో ఇదే నామోషి కానీ ఆ నిమిషము ఆలోచన వస్తే ఎవరు తప్పు చేయము. దీనికి ఒక ఎగ్జాంపుల్ నేనే ప్రత్యేకంగా నా గురించి నేను చెప్తాను. ఫస్ట్ నేను ఈ ఊరు నుండి పక్క రాష్ట్రం కర్ణాటక బెంగళూరు వెళ్ళిపోయాక బెంగళూరులో మామూలుగా మేజర్ సిటీస్లో మాఫియా రౌడీజం ఎక్కువే ఉంటుంది. నేను ఒక ఆంధ్ర వ్యక్తిగా కర్ణాటకకు పోయినాక ఆంధ్ర వాడు ఆంధ్ర వాడు అంటూ ఉంటారు. ఆ సందర్భంలో ఆంధ్ర వాళ్ళ సినిమా కూడా వచ్చింది, జూనియర్ ఎన్టీఆర్ది. సో నన్ను ఒక ప్రాంతీయుడిగా గుర్తించి ఆంధ్ర వాడు అంటారా అని చెప్పి నేను గొడవకు పోయేవాడిని. ఆ మాట అంటే చాలా కొట్టేవాడిని. అప్పుడు వయసు చాలా తక్కువ, ఆ సందర్భం తెలిసేది కాదు, చెప్పేవాళ్ళు లేదు. చెప్పేవాళ్ళు లేదు కాబట్టి ఎవరు ఏమన్నా ఆవేశంతో గొడవకి వెళ్ళిపోయేవాడిని. అయితే దైవ నిర్ణయం ఎక్కడ కూడా నా పైన ఇప్పటికి ఒక కేసు కాలే, ఎక్కడ కూడా ఒక ఎఫ్ఐఆర్ లేదు ఇండియాలో, ఇండియాలోనే కాదు విదేశాల్లో కూడా లేదు. మళ్ళీ ఎవరైనా విదేశాల్లో ఉందనుకుంటారేమో. సో నేను అప్పుడు ఆ సందర్భంలో నాకు చిన్న టైటిల్ కూడా ఇచ్చేసినారు, జగన్ కూడా ఒక పెద్ద రౌడీ రానేవాళ్ళు. అంటే రౌడీజం చేయలే, కానీ ఎవరో ఒకరు తప్పు చేసినో లేదా ఒక మాట అన్నోన్న కొడితే కూడా దాన్ని రౌడీ కింద చిత్రీకరించారు. సో పెళ్లి సందర్భంలో పెళ్లి చూపులకు పోయినప్పుడు ఎవరో ఒక పలానా ఊరు అతనంట అంటే, ఏ వాడు ఉత్త రౌడీ ముండా కొడుకు, వాడంతా రౌడీజం చేస్తాడని ఇట్లా చెప్పేశారంట పిల్లని ఇవ్వాలి అని అడిగిన వారికి. మా తండ్రి గారు ఒక సందర్భంలో, ఎందుకురా నువ్వు ఈ వయసులో చెప్పిన మాట వినవు, ఆడు ఎవడన్నా దారిలో పోయేవాడు ఎవడో కొట్టుకుంటానా అడ్డం పోతాను, వాళ్ళిద్దరిని కొట్టి పంపిస్తాను కదా, అది అలా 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 ప్రచారంలోకి వెళ్ళిపోయింది. ఆ వయసు తెలిసేది కాదు. అది తెలుసుకున్న తరువాత సరే కొన్ని రోజులు మారిన మనిషిగా ఎక్కడ గొడవలకు పోయేవాడిని కాదు, కంట్రోల్ చేసుకొని పెళ్లి చేసుకోవాలి కదా అని చెప్పి అలా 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 వెళ్ళాము.
సరే, పెళ్ళయింది. ఇక్కడ ఇలా చిత్తూరు డిస్టిక్లో ఎవరు పిల్లని లేదు, బెంగళూరులో ఇలా అనంతపూర్లో ఇచ్చినారు. సో ఊరు కాని ఊరు కాబట్టి వాళ్ళకి కొంచెమే తెలిసింది కాబట్టి పిల్లని ఇచ్చారు, పెళ్లి చేసుకున్నాం. ఒక తండ్రి పాత్ర కూడా, ఒక కొడుకుని జన్మనిచ్చినాం, ఒక తండ్రి అయినాం. ఒకరోజు ఒక స్నేహితుడు చెప్పాడు, అరే మనలో మార్పు రాకపోయి ఉంటే ఈరోజు నీ కొడుకు ఎక్కడికైనా పోతే మీ నాయన ఇలాంటి వాడు అంటే నీ కొడుకు తల దించుకొని వచ్చి మీ ఇంట్లో అడిగితే నువ్వు ఏం సమాధానం చెప్పేవాడు అని చెప్పాడు ఒక స్నేహితుడు. అలా అలా ఆలోచిస్తూ చాలా మారాను. ఎవరైనా ఒక మాట అంటే ఆటోని అలాగే అంటించేసేవాడిని. నేనున్న మారతల్లిలో ఎవరైనా గురజాల జగన్మోహన్ అంటే అమ్మా అనేవాళ్ళు. ఈరోజు అడిగితే ఆయన చాలా మంచివాడు, మంచి సేవకుడు, తన ఊరికి వెళ్ళి సేవ చేస్తున్నాడు అంటే ఈ మార్పు ఎందుకు వచ్చిందిరా అంటే, ఇప్పుడు మీరు అన్నట్టే ఎవరైనా మాట్లాడాలి అంటే సిగ్గుపడినారు చూసారా, నాకు కూడా దాని విలువ తెలిసి వచ్చింది. ఆ తెలిసి వచ్చిన మార్పే ఈరోజు చిత్తూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయినా. అలా చిన్నపాటి ఆవేశానికి లోనైపోయి లేదా అదే కంటిన్యూ చేస్తుంటే ఈరోజు మీలో ఒకళ్ళ కూర్చొని ఉండేవాడినేమో ఎక్కడైనా కంటిన్యూషన్ అయ్యి ఉంటే. ఈరోజు దాన్ని ఎవరో ఒకరు మంచివారు ఇలాంటి ఒక సందర్భంలో చెప్పి విని కుటుంబాన్ని తలుచుకొని కుటుంబ సభ్యులతో గడిపిన సందర్భాలంతా మెమ రీకాల్ చేసుకుంటే తప్పు ఒకసారి తెలియక జరగచ్చు, మనిషికి అవకాశం ఇస్తారు. మనకి ఇక్కడే జడ్జి గారు ఇద్దరు ఉన్నారు, తెలియకుండా కూడా జరుగుతుంది. అలాగే ఈ రోజుల్లో జైలుకు పోయి బయటకు వచ్చే వాళ్ళు పెద్ద పెద్ద కార్లలో పెద్ద పెద్ద జనాల్ని మళ్ళీ మరుసటి రోజు యాడ్ కూడా ఇస్తున్నారు, మా నాయకుడు బయటకు వచ్చేసాడు, మా నాయకుడు నేరాన్ని రుజువు కాకుండా బెయిల్ పైన వస్తేనే ఇంకా అది నేరం రుజువు కాల బెయిల్ తీసుకున్నారంటే ఎవరైనా, అది ఈ పార్టీ ఆ పార్టీ ఆ పార్టీ నేను ఎక్కడ వ్యక్తిగతంగా ఎవరిని అన్నను, సందర్భాన్ని మాత్రం మాట్లాడుతున్నా. అంటే బయటకు వచ్చి ఏం చూపుతున్నారు అంటే ఈరోజు నాయకులు జైలుకు పోవడం చాలా ఫ్యాషన్గా, ఆ నుండి బయటకు వస్తే మళ్ళీ వాళ్ళకి పూలమాలలు, టపాసులు, బిల్డింగ్ల పై నుండి పూలు చల్లడాలు, ఇవన్నీ మళ్ళీ టెలివిజన్లో మీడియా వారు దాన్ని పెద్ద హీరోయిజంగా చూపిస్తారు. అదంతా చూసినప్పుడు కొంచెం ఉంటుంది, ఆ మనం కూడా వాడికి లేనిది మనకేమి అంటారు. అది తప్పు. అటువంటి వ్యక్తుల కోసం చాలా మంది జైలుకు వచ్చి ఉంటారు. అందుకని అడిగా, మీరు ఎవరు రెస్పాండ్ కాలేదు, పర్వాలే. ఇదే మీ మనసులో మైండ్లో పెట్టుకొని ఇక పైన ఎక్కడ కూడా నేరం తెలియక తెలుసో ఎవరి కోసమో మతమో కులమో ప్రాంతమో పార్టీ అని వచ్చి చేసేసి ఉంటారు. అప్పుడేగా ఒక అతను మాత్రం ధైర్యంగా వచ్చి చెప్పాడు, నేను లవ్ చేశాను అందుకని నా పైన ఫోక్సో కేసు పెట్టారు అని. సో ఇంక పైన ఈ అక్టోబర్ రెండు సందర్భంగా మీ అందరినీ కోరుకునేది, మారండి. మీ జీవితాల్లో ఇక్కడ పెళ్ళైన వారు వాళ్ళ పిల్లలు ఉంటారు, భార్య తల్లిదండ్రులు ఉంటారు. ప్రతి తల్లిదండ్రి తన బిడ్డ ప్రయోజకుడు కావాలని ఎన్నో ఆశలతో పెంచుతాడు. కానీ మనం చేరే సావాసం, మనం కలిసే ఫ్రెండ్స్, మనం కలిసే సందర్భాల వల్ల కూడా కొన్ని తప్పులు జరుగుతాయి. తప్పు చేయని వాడు ఎవడు మనిషి అయి పుట్టడు, తప్పు చేసేవాడే మనిషే. కానీ అది తెలుసుకొని మారేదే మన జీవితానికి దైవ నిర్ణయం, గొప్ప అవకాశం. కాబట్టి గాంధీ జయంతి రోజే ఎందుకు ఇది పెట్టారు అంటే, మహాత్ముడు సత్యాగ్రహం సత్య దీంతో స్వాతంత్రాన్నే సాధించాడు. కాబట్టి ఆయనని గుర్తుపెట్టుకొని ఆయనలాగే అందరూ కూడా మంచి పేరు తెచ్చుకుంటారని భావిస్తూ ఈ అవకాశం కల్పించిన జైలర్ గారికి మీ అందరికీ మరొక్కసారి దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
ఈరోజు ఇక్కడ ముఖ్య అతిథులు చాలా సందేశాలు మీకు చెప్పారు. నేను కూడా రెండు మాట మీతో కూడా షేర్ చేస్తాను. ముఖ్యంగా ఆ క్రైమ్ సంబంధించి క్రైమ్లో రెండు పార్టీస్ ఉంటాయి. ఎప్పుడైనా చూస్తే ఒక పార్టీ ఇటు సైడ్ ఉంటుంది, ఒక పార్టీ అటు సైడ్ ఉంటుంది. ఎప్పుడైనా క్రైమ్లో చూస్తే ఒక పార్టీకి హాని జరుగుతుంది, కానీ ఇంకొక పార్టీకి ఇప్పుడు లాభం లాభం జరుగుతుంది. రెండోది, క్రైమ్ అయిపోయిన తర్వాత రెండు పార్టీస్, ఈ పార్టీ చూస్తే ఆ పార్టీ చూస్తే రెండు పార్టీస్తో ఒక్క ఒక టర్మ్ అంటే అన్యాయం. ఎప్పుడైనా చూస్తే ఒక అన్యాయం జరుగుతుంది. సో దయచేసి నా రిక్వెస్ట్ అంటే అందరికీ, ఈ అన్యాయం అంటే ఏమేమి జరుగుతుంది, ఈ క్రైమ్ అంటే ఏమిటి, ఇది మీరు కొద్దిగా ఆలోచించేయాలి. నేను చిన్న ఇంకో ఇంకొక ఎగ్జాంపుల్ ఇస్తాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పాపులేషన్ చూస్తే సుమారుగా ఒక ఐదు కోట్ల పాపులేషన్. చిత్తూరు జిల్లా పాపులేషన్ చూస్తే ఇరవై లక్షల పాపులేషన్. సపోజ్ ఈ ఈ జైల్ ప్రాంగణంలో సపోజ్ ఈరోజు ఒక వంద మంది ఖైదీలు ఉన్నారు, మీ గురించి ఎవరు ఆలోచన చేస్తారు? ఆ ఇరవై లక్షల పాపులేషన్ ఏమైనా మీ గురించి ఆలోచన చేస్తారా? ఎవరు ఆలోచన చేయట్లా. మీ గురించి ఆలోచన ఎవరు చేస్తారు? ఒకటి మీ ఫ్యామిలీ, మీ తండ్రి తండ్రి మాత్రమే ఆలోచన చేస్తారు. క్రైమ్ అయిపోయిన తర్వాత మీరు వాళ్ళ మానసిక పరిస్థితి ఒకసారి ఆలోచన చేయాలి. వాళ్ళ మానసిక పరిస్థితి ఎట్లా ఉంటుంది? చిత్తూరులో జస్ట్ ఒక ఒక రెండు నెలల ముందు ఒక క్రైమ్ జరిగింది. క్రైమ్ జరిగినప్పుడు తల్లిదండ్రులతో మాట్లాడేటప్పుడు ఏం తెలిసింది, ఫాదర్ అంటే ప్రతిరోజు మార్నింగ్ మార్కెట్కి వెళ్తారు, ఎవరో ఒక షాప్లో పనిచేస్తారు, సాయంత్రం వస్తారు.
ఈ క్రైమ్ తర్వాత చాలా బాధలు ఉన్నారు, మాట్లాడలేకపోతున్నారు. అంటే మానసిక ఈ ఈ సొసైటీలో జనరల్గా ఇప్పుడు మన మన జనరేషన్ చూస్తే మనం కొద్దిగా సొసైటీలో తక్కువ ఇన్వాల్వ్ అవుతున్నాం, కానీ మన ఫాదర్ మదర్ వాళ్ళ సొసైటీలో ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యారు, ఇప్పుడు కూడా అవుతున్నారు. అటువంటి సిచ్యువేషన్లో మా ఫాదర్ ఫేస్ చేయలేకపోతున్నారు సొసైటీ. అండ్ ఎందుకు చుట్టుపక్కల వాళ్ళు ఒక వేరే నిఘాతో చూస్తున్నారు, ఈ వ్యక్తి ఎట్లా, ఈ వ్యక్తి ఇంట్లోనే ఒక వ్యక్తి ఉన్నారు, వాళ్ళు అట్లా క్రైమ్ చేశారు. సో ఈ ఆవేశం, ఈ క్రైమ్తో ఎవరు సబ్ ఎవరు బేసిక్ ఎక్కువ బాధ్యత వస్తుంది? ఫ్యామిలీ మెంబర్స్కి. సో నా రిక్వెస్ట్ ఒక్కటి, ఈవెన్ ఫ్యూచర్లో కూడా ఎవరు అటువంటి ఆలోచన చేస్తే మీరు ఖచ్చితంగా మీ ఫ్యామిలీ గురించి మీరు ఆలోచన చేయాలి. ఎందుకంటే క్రైమ్ జరిగిన తర్వాత సొసైటీ నిఘా మారుతుంది, సొసైటీ మీకు ఇంకా వేరే రకంగా చూస్తుంది. మీ ఎవరు స్నేహితుడు ఉంటారు, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, మీ సిస్టర్, కజిన్, బ్రదర్స్ అందరూ మీకు వేరే రకంగా చూస్తారు. దయచేసి ఇది ఒక ఛాలెంజ్, అంటే లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ కోసం ఒక పెద్ద ఛాలెంజ్, జ్యుడిషియరీ కోసం ఒక ఛాలెంజ్, అథారిటీ కోసం ఇంకొక ఇది ఛాలెంజ్ అయిపోయింది. చిన్న నేను ఒక ఎగ్జాంపుల్ మీకు షేర్ చేస్తాను. చిత్తూరు జిల్లాలో ఈ రెవెన్యూ సంబంధించి సమస్యలు చూస్తే అరవై వేల అరవై వేల సమస్య, అంటే రికార్డెడ్ సమస్య నేను చెప్తున్నాను, అరవై వేల సమస్య అమ్మాయి. చిన్న చిన్న ఒక ప్రాపర్టీ కోసం వ్యక్తులు గొడవ చేస్తారు, ఒక్క సెంటు, రెండు సెంటు, మూడు సెంటు గురించి గొడవ చేస్తారు. ఈ సోషల్ మీడియాలో నాకు ఇంకా మంచి పేరు వస్తుంది, ఒక హీరోయిజం, ఒక మూవీ చూసుకుని గొడవ చేస్తారు. కొన్ని కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయి, ఆ బ్యాడ్ హ్యాబిట్స్ చూసుకుని ఒక నాలుగు ఐదు మెంబర్స్ ఒక గ్యాంగ్ లాగా తయారు చేసి ఒక క్రైమ్ చేస్తారు. సో ఈ క్రైమ్ చేసిన తర్వాత ఎవరికి ఎక్కువ బాధ బాధ ఉంటుంది? ఫ్యామిలీ మెంబర్స్కి. మీకు ఎవరికి ఏం రాదు. సో దయచేసి ఈ ఈ స్థలం నుంచి మీరు ఎప్పుడు బయటికి వెళ్తారు, మీరు మీ మీలో ఒక మార్పు ఉండాలి. ఇది ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము. ప్రభుత్వ capacity, prison department capacity plus judiciary వల్ల రిఫార్మ్స్ వల్ల ఫెసిలిటీస్ పెంచడం జరుగుతున్నాయి. ఇంకా కొన్ని ఇంప్రూవ్మెంట్స్ కూడా జరగాలి. అదేవిధంగా మీకు కూడా ఒక ఈ ఉండాలి ఒక ఫీలింగ్, ఎంతమంది అధికారి మీ మీ దగ్గరికి వచ్చి మాట్లాడతారు, మీ గురించి ఆలోచన చేస్తారు, ఎందుకు చేస్తారు, మీ భవిష్యత్తు బాగుండాలి, మీకు ఏమేం చట్ట ద్వారా ఏమేమి మీకు హక్కు ఇవ్వడం జరిగినాయి అదే కల్పించి చేయాలి. కానీ మీకు కూడా బాధ్యత ఉంటుంది. సో మీ భవిష్యత్తు బాగుండాలి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బాగుండాలి, అదే కోరుతున్నాము. మీరు కూడా ఒక పది మందికి చెప్పాలి, ఈ ఆవేశంతో, ఈ బ్యాడ్ హ్యాబిట్స్తో, క్రైమ్తో ఎవరికి ఏం లాభం జరగదు.
ఈ సభలో నాకు ఈ అవకాశం ఇవ్వడం జరిగింది. నేను అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఇక్కడ ఉన్న ఇన్మేట్స్ అందరికీ దసరా శుభాకాంక్షలు, అదేవిధంగా గాంధీ జయంతి శుభాకాంక్షలు. ఇక్కడ జనరల్గా బయటి పబ్లిక్కి అంత తొందరగా యాక్సెస్ ఉండదు. మేము వస్తాము జనరల్గా మ్యాజిస్ట్రేట్స్ కానీ తర్వాత డిస్ట్రిక్ట్ జడ్జెస్ కానీ అవసరాన్ని బట్టి ఎక్కువ విజిట్ చేస్తూ ఉంటారు. మీరు గమనించే ఉంటారు, ఇక్కడ డిఎల్ఎస్ సెక్రటరీ గారు ఎక్కువగా మంత్లీ వన్స్ వస్తూనే ఉంటారు. మీ అంత అందరూ వారితో ఇంటరాక్ట్ అవుతుంటారు. అలాగే అడ్వకేట్స్ కూడా, ప్యానల్ లాయర్స్ కూడా మిమ్మల్ని కలుస్తూ ఉంటారు. ఆ విధంగా మేము ఎక్కువగా వస్తుంటాము. కానీ ఇక్కడికి రాకుండా వచ్చేది ఎక్కువగా మీడియా మిత్రులకి, తర్వాత యాక్సెస్ చాలా తక్కువ. ఈరోజు చూస్తే చాలా ఎక్కువ మంది వచ్చారు, అందరూ కలిసిపోయి కూర్చున్నారు. జైలు అథారిటీస్ జనరల్గా రానియరు. పొరపాటున బాగుందని ఎవరు తర్వాత ఉండొద్దండి, ఇన్మేట్స్ మాత్రమే ఉండాలి, మిగతా వాళ్ళందరూ ఇచ్చిన టైం అయిపోగానే బయటికి వెళ్ళాలి. తర్వాత ఇక్కడ ఇన్మేట్స్ అందరి గురించి ఇప్పుడు కొన్ని విషయాలు మనం వాళ్ళు చెప్పారు. జనరల్గా అఫెన్సెస్ రెండు రకాలు, ఒకటి ప్రాపర్టీకి సంబంధించి చేస్తారు, లేకుంటే కనుక లేకుంటే బాడీలీ అఫెన్సెస్, ఆ రెండు చెప్తా ఉంటారు. అంటే ప్రాపర్టీకి సంబంధించి అఫెన్స్ చేస్తే ప్రాపర్టీ అఫెన్స్ అంటాం. హ్యూమన్ బాడీ లేదా మనుషుల మీద అటాక్ అవ్వచ్చు, ఇంకేదైనా అటాక్ అలాంటి వాటికి సంబంధించిన బాడీలీ అఫెన్సెస్ అంటాం. బాడీలీ అఫెన్సెస్లో ఎక్కువ క్షణికావేశంతో జరిగే, మనం ఏ విధంగా చూసినా కూడా మనకేం తెలుస్తుందంటే అంత జరిగిపోయే జరిగిపోయేటప్పుడు నేరం జరిగేంత వరకు ప్లానింగ్ మాత్రం మన దగ్గర ఉంటుంది. ఎవరైనా నేరం చేసే వ్యక్తి తర్వాత కూడా ఏం జరిగిద్ది, కాన్సిక్వెన్సెస్, ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత రియాక్షన్గా జరిగే ఇన్సిడెంట్సే చాలా ఎక్కువగా ఉంటాయి. మరి అలా విధంగా నేరారోపణ భయపడి ఇక్కడ ఇన్మేట్స్గా ఉండి మీ గురించి విచారణ జరుగుతున్న సమయంలో మీరు మీరు కూడా ఏం ఆలోచించాలి, అసలు ఏ పరిస్థితుల వల్ల మనకి ఇక్కడికి వచ్చామో, మన బయట మన కుటుంబ పరిస్థితులు ఏంటి, తర్వాత ఫ్యూచర్లో మనం బయటికి వెళ్ళిన తర్వాత ఎలా ఉండగలగాలి సమాజంలో అనే విషయాలు మనం ఆలోచించడానికి ఈ సమయాన్ని ఉపయోగించాలి. కానీ ఇక్కడ మళ్ళీ బయటికి వెళ్ళిన తర్వాత ఎవరి మీద కక్ష తీసుకోవడం, లేకపోతే ఇంకేదో చేయబోయే ప్లాన్ల గురించి మీరు ఆలోచిస్తే మాత్రం పర్పస్ ఎందుకైతే ఇక్కడ ఉంటున్నారో ఆ పర్పస్ నెరవేరకపోగా మళ్ళీ ఇంకో కొత్త నేరాల్లో ఉండడానికి ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. ఏ ఒక్క నేరం జరిగినా కూడా నేరానికి ఒక ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ ఏదైతే ఉన్నాయో, సెల్ ఫోన్ కావచ్చు, సీసీ క్యామ్స్ కావచ్చు, ఇవి విస్తృతంగా ఉండడం వల్ల ఈజీగా ఐడెంటిఫై చేయడం పర్సన్ని చాలా చాలా ఈజీ. మనం మన చెమట బిందువు అక్కడ ఉన్నా, మన ఏలు ముద్ర అక్కడ ఉన్నా, మన వెంట్రుక అక్కడ ఉన్నా, మన చిన్న గోరు అక్కడ ఉన్నా కూడా మనల్ని ఐడెంటిఫై చేయడం చాలా ఈజీ. అందుకని ఈ విషయాలు కూడా మనము సైన్స్ డెవలప్ అయింది, దాన్ని దృష్టిలో పెట్టుకొని మన నేరాల్లో ఇన్వాల్వ్ అయ్యేటప్పుడు మనకేం కాదులే తర్వాత చూసుకుంటామని ఇన్వాల్వ్ అయితే మాత్రం చాలా చాలా ఇబ్బంది పడటానికి అవకాశం ఉంది.
అంతేకాదు, ఒకప్పుడు ఏమంటే మన సంపాదన లేకనో లేక ఇతర కారణాల చేతనో నేరాల్లో ఉండడం అనేది. ఇప్పుడు ఎవరైనా సరే ఫలాని ఈ నేరాలు మేము చేసి మేము బాగుపడ్డాము, మేము కోటేశ్వర్లయ్యాము, మేము లక్షాధికారులయ్యాము అని చెప్పడానికి ఎవరి దగ్గర ఆధారాలు ఉండవు. అంటే నేరాలు చేసినందువల్ల నిజంగా మన లైఫ్ బాగుంటుంది, మన కెరీర్ బాగుంటుంది, ఫ్యూచర్ తరాలు బాగుంటాయి అని ఆలోచిస్తే దానికి ఒక అర్థం ఉంది. అదేం అలా కాకపోగా మన రూయిన్, మన లైఫ్ రూయిన్ అవుతుంది, మన ఫ్యామిలీ మెంబర్స్ యొక్క లైఫ్ రూయిన్ అవుతుంది. టోటల్గా మనల్ని నమ్ముకొని ఉన్న వాళ్ళందరూ ఇబ్బందులకు నెడుతూ మనం ఇబ్బంది పడుతూ ఇక్కడ జైల్లో గడపాల్సిన పరిస్థితి. అలాంటి పరిస్థితులు లేకుండా ఉండాలంటే ఈ పరిస్థితులకు కారణాలు ఏంటో ఒకసారి మనం ఇక్కడ ఉన్నప్పుడు ఆలోచించుకోవాలి. ఆలోచించుకెళ్ళి బయటికి వెళ్ళిన తర్వాత మన ఫ్యూచర్ లైఫ్ ఎలా ఉండాలో ఒకసారి ఎలా సర్దిద్దుకోవాలో మనం ఇక్కడ ప్లాన్ చేసుకుంటే మళ్ళీ ఫ్యూచర్లో ఇలాంటి నేర ఎలాంటి నేరాల్లో ఉండకుండా మన ఫ్యూచర్ని బాగా సర్దిద్దుకోవడానికి వీలవుతుంది. ఈ విధంగా మీరు ఆలోచిస్తారని మరొకసారి ఖైదీల సంక్షేమ దినంగా చెప్పుకునే ఈరోజు మీ అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
నిర్మించబడింది. ఆ తేదీ పదిహేను రెండు రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ప్రత్యేక కారాగారంగా స్థాపించబడింది. తదుపరి జిల్లా కారాగారం స్థాయి నుండి ఇరవై రెండు మూడు రెండు వేల పన్నెండు నుంచి ఇది జిల్లా కారాగారంగా అభివృద్ధి చెంది అక్కడి నుంచి జిల్లా కారాగారంగా నిర్మించడం జరుగుతుంది. ఇరవై మంది మహిళలు వసతి కలిగి ఉంది. జిల్లా జైలు చిత్తూరు నందు ఒక మెడికల్ ఇన్నర్ మెడికల్ హాస్పిటల్ ఉంది. డాక్టర్ గారు ఉన్నారు. ఒక ఎఫ్ఎన్ఓ, ల్యాబ్ అసిస్టెంట్, మిగతా సిబ్బంది అందరూ మనకి దాంట్లో పనిచేస్తున్నారు. అదే కాకుండా గవర్నమెంట్ వారి ఉత్తర్వుల మేరకు మన ఖైదీలకు ఏదైనా అనారోగ్యం కలిగినప్పుడు స్విమ్స్ మరియు ఇతర సంస్థల్లో గవర్నమెంట్ ఖర్చుతో వైద్యం చేయించడం జరుగుతుంది. ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా ఆరోగ్యశ్రీ ద్వారా అందుబాటులో ఉన్న ఆరోగ్యశ్రీ అందుబాటులో ఉన్న దాంట్లో కూడా ఖైదీలందరికీ ఆధార్ కార్డు ఉన్న వాళ్ళకి బయట పబ్లిక్ ఎలాగైతే మనకి ఆరోగ్య సేవలు అందజేయబడతాయి అటువంటి విధంగా ఆరోగ్య సేవ అందజేయబడుతుంది. అలాగే గర్భవతులైన మహిళలకు పౌష్టికాహారం, అలాగే వయసు మళ్ళిన అరవై సంవత్సరాలు దాటిన వృద్ధులకు కూడా పౌష్టికాహారం ఇవ్వడం జరుగుతుంది. ఖైదీలు విజ్ఞానం కోసం మన దగ్గర ఇన్నర్ లైబ్రరీ ఉంది. లైబ్రరీలో బుక్స్ వాళ్ళకి మనకి డిజిటల్ లైబ్రరీ ప్లస్ బుక్స్ కూడా మనకి అలాట్ చేస్తున్నాము. ఈ ఈ సందర్భంగా మీకు చెప్పాల్సిన మా మన జైలు సార్ ఓపెన్ స్కూల్ దాంట్లో నలుగురు టెన్త్ క్లాస్కి అపీర్ అయ్యి ఫస్ట్ క్లాస్లో పాస్ చేస్తారు నలుగురు. తమ చేతిలో ఈరోజు గవర్నమెంట్ వారు నిర్ణయించిన ప్రకారం డైట్ స్కేల్స్ని పురస్కరించి మీ అందరికీ కూడా ఆహారం అందజేయడం జరుగుతుంది. అలా అదేవిధంగా భారతదేశ ప్రభుత్వం జీవీఎంఎస్ వన్ ఎయిటీ ఎయిట్ ప్రకారం పూర్ ప్రిజనర్స్ ఎవరంటే బెయిల్ పెట్టుకోలేని వాళ్ళు, బెయిల్ పెట్టుకుని క్యాష్ షూరిటీస్ పెట్టుకోలేని వాళ్ళు ఎవరు ఉంటే, ఓన్లీ క్యాష్ షూరిటీ పెట్టుకునే వాళ్ళు ఉంటే కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కమిటీని ఏర్పాటు చేసి వాళ్ళని వాళ్ళని ఆ సూచనలు, కమిటీ సూచనల మేరకు బ్రెయిల్ గ్రాంట్ క్యాష్ ఏర్పాటు చేసిన ఖైదీలకు సాయం చేయడం జరుగుతుంది. అలాగే ఖైదీలు కోర్టు వాయిదాకు హాజరుపడ్డ అవుట్ హాస్పిటల్ పంపించడానికి ఎస్కార్ట్ మన ఎస్పీ గారి సహకారంతో అవుట్ హాస్పిటల్ కూడా ఏఆర్ గార్డు ద్వారా, లాంగ్ గార్డు ద్వారా మనం చేయబోతుంది. అదే ఖైదీల మానసిక ఉల్లాసం కోసం లోపల జైల్లో కౌన్సిలింగ్ కౌన్సిలింగ్ సెషన్ పెడుతున్నాం. మనకి కొత్తగా ఇంక్యుబేషన్ ఇంక్యుబేషన్ సెంటర్ అని చెప్పి కొత్తగా పెట్టాం. కొత్తగా అడ్మిట్ అయిన ఖైదీలకు ఇంక్యుబేషన్ సెంటర్ పెట్టి వాళ్ళకి ఫస్ట్ వారం రోజులు వాళ్ళ మానసిక పరిస్థితి, శారీరక పరిస్థితిని గమనించి వాళ్ళందరూ కూడా కరెక్ట్ అయిన తర్వాత మిగతా ఖైదీలతో గడపడం జరుగుతుంది. అదేవిధంగా అదేవిధంగా డైరెక్టర్ జనరల్ వారు ఇచ్చిన సూచనల మేరకు మొత్తం కమిటీల ద్వారా మనకి ఇక్కడ psycho psychiatric social worker, doctor doctor volunteer organisation ద్వారా, జైలర్స్ ద్వారా మనకి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. ఎస్ సెక్రటరీ ద్వారా, అలాగే జిల్లా జడ్జి గారి సహకారంతో కేసు కూడా చాలా వరకు జైలు అదాలత్లో పరిష్కరించడం పరిష్కరించడం జరుగుతుంది. దానివల్ల ఖైదీలందరూ చాలా దీనివల్ల బెనిఫిట్ అవుతున్నారు. డీజీ గారి ఉద్దేశాల మేరకు, అలాగే గవర్నమెంట్ ఉద్దేశాల మేరకు వీడియో వీడియో కాలింగ్ సిస్టమ్ ఈ ములాఖత్ అనేది కొత్తగా స్టార్ట్ చేశాం సార్. ఇక్కడ నుంచి ఈ ములాఖత్ ఎందుకంటే ఇక్కడ దూర వారం రాలేని వాళ్ళు ఎవరు ఉంటే మన వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఖైదీల వాళ్ళ బంధువులతో మాట్లాడుకునే అవకాశం కల్పించారు సార్. కొత్తగా స్టార్ట్ చేశారు. ఇది రీసెంట్గా స్టార్ట్ చేశారు సార్. ఈ సందర్భంగా మనకి ఇప్పుడు ఇంతకుముందు నార్మల్ టెలిఫోన్ వాడేవాళ్ళం సార్. ఇప్పుడు కొత్తగా ఒక టెలిఫోన్ స్టార్ట్ చేశారు సార్. కాబట్టి మనకి ఈరోజు స్టార్ట్ అవుతుంది సార్ ఇది.